హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజు నేను మీకు చిటికెలో చేసుకునే కొబ్బరి మామిడికాయ పచ్చడి చూపిస్తానండి. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా బాండీ పెట్టుకొని స్టవ్ వెలిగించి ఆయిల్ వేసుకోవాలండి. తాలింపు దినుసులన్నీ వేసుకోవాలి. ఈ పచ్చడికి పప్పులు వేసుకోవడం వల్ల టేస్ట్గా ఉంటుందండి. పంటికి పప్పులు తగులుతూ ఉంటే బాగుంటుందండి క్రిస్పీగా. ఈ తాలింపులన్నీ వేగాక కరివేపాకు వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక పసుపు, కారం కూడా వేసుకోవాలండి. ఇంకా మనం ఎక్కడ పచ్చిమిరపకాయ యూస్ చేయం కాబట్టి ఇక్కడే కొంచెం కారం ఎక్కువ వేసుకుంటే పచ్చడిలోకి సరిపోతుంది. మామిడికాయ ఉంటుంది కాబట్టి పులుపు ఉప్పు లాగేసుకుంటుంది, ఉప్పు కారం. సో కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలండి. ఈ తాలింపుని చల్లారనివ్వాలి.
తాలింపు వేసుకుని వచ్చాం కదండి. ఈ తాలింపులో ముందే కారం ఎందుకు వేసానంటే ఈ పచ్చి వాసన పోవడం కోసమని వేసాను. ఇప్పుడు దీనికి మనకు కావాల్సిన మూడే మూడు ఇంగ్రీడియంట్స్. అవేంటంటే కొబ్బరి, మామిడికాయ తురుము, క్యారెట్. క్యారెట్ ఇలా చిన్న చిన్న పీసెస్ అయినా వేసుకోవచ్చండి, లేదా తురుమైనా వేసుకోవచ్చు. సో ఇప్పుడు ఈ మూడు ఇందులో వేసుకుందాం. కొబ్బరి ఒక కప్పు వేసేసుకుంటున్నాను. క్యారెట్ హాఫ్ కప్పే వేసుకుంటున్నాను. మామిడికాయ తురుము అంతా వేయట్లేదండి, కొంచెం వేస్తున్నాను. అడ్జస్ట్ చేసుకుని కలిపి చూసుకుని మళ్ళీ వేసుకుందాం. కొంచెం సాల్ట్ కూడా, పులుపు కదా, కొంచెం సాల్ట్ ఎక్కువే పడుతుంది. ఇప్పుడంతా కలిసిపోయిందండి. ఉప్పు సరిపోయిందో లేదో చూద్దాం. ఉప్పు కొంచెం పడుతుంది. ఇప్పుడు గార్నిషింగ్ కోసం కొత్తిమీర వేసుకుందాం. అంతే, అయిపోయింది వేడి వేడి అన్నంలో మామిడికాయ కొబ్బరి తురుము పచ్చడి. తిని మీరు చేసుకుని ఎలా ఉంటుందో టేస్ట్ చేసి చెప్పండి.
రండి, ఇప్పుడు మామిడికాయ పచ్చడి ఎలా ఉందో తిని టేస్ట్ చూసి చెప్తాను మీకు. వేడి వేడి అన్నం. మాది కొంచెం పాలిష్ తక్కువ రైస్ అండి, సింగిల్ పాలిష్ అంటారు కదా, అదే వాడతాం మేము. మాకు ఇవి ఇక్కడ బెంగళూరులో దొరకవండి, మేము ఊరి నుంచి తెచ్చుకుంటాము. మన కొబ్బరి మామిడికాయ పచ్చడి, ఇందులో కొంచెం క్యారెట్ వేసుకుంటే మంచిదని. పిల్లలు ఎలాగో నార్మల్గా తినరండి, ఇలా అన్నిట్లో కలిపి పెట్టేస్తే ఏదో ఒక రకంగా క్యారెట్ వెళ్ళిపోతుంది కదా. ఇప్పుడు వేడి వేడి అన్నంలో రోటి పచ్చడి, నెయ్యి, బా ఈ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టం అండి? నాకైతే రోజు తినే అన్నంలో ఫస్ట్ రోటి పచ్చడి, నెయ్యి కలుపుకొని తింటే ఎంతో హాయిగా ఉంటుందండి. ఎన్ని వెరైటీలైనా ఉండనివ్వండి, దీంతో మొదలు పెడితేనే భోజనం తిన్న ఫీలింగ్ ఉంటుంది, తృప్తిగా తిన్నట్టు అనిపిస్తుంది. మీకోసం నేను ఈరోజు నుంచి వరుసగా రోటి పచ్చళ్ళు చేసి వీడియో పెడతానండి. నాకు ఎన్ని తెలుసో అన్నీ చేసి పెడతాను. మీకు నచ్చితే మీరు ట్రై చేసి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. నాకు రోటి పచ్చళ్ళు అంటే ఇష్టం. మీలో ఎంతమందికి రోటి పచ్చళ్ళు అంటే ఇష్టం అండి? నాకు నచ్చిన, నేను మెచ్చిన రోటి పచ్చళ్ళు నాకు వీలైనప్పుడల్లా చేసి వీడియో పోస్ట్ చేస్తూ ఉంటాను. చూడండి, చూసి ట్రై చేయండి. ఎంత టేస్ట్గా ఉందోనండి పచ్చడి. నాకు ఎంతో ఇష్టమైన మామిడికాయ కొబ్బరి పచ్చడితోనే ఈ సిరీస్ స్టార్ట్ చేస్తున్నాను. మీరు ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. మీరు అలా చేయటం వల్ల నాకు ఇంకొన్ని చేయాలనే ఇంట్రెస్ట్ పెరుగుతుందండి. Please like, share and subscribe.